కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ గురించి ప- గత ప్రభు ప్రభుత్వం ఎటువంటి ప్రెస్ రిలీజ్ కూడా చేయలేదండి. ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్కి రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున నోటిఫికేషన్ ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదు జనవరిలో కానిస్టేబుల్ ఈవెంట్స్ పెట్టారు, కూడా రిలీజ్ చేయలేదు. దయచేసి ప్రభుత్వం మా యొక్క సమస్యని ఏ, సమస్యని పరిష్కరిస్తారని మరీ మరీ కోరుచున్నా. ఆరు వేల కొంత కానిస్టేబుల్కి సుప్రీంకోర్టులో కేసు ఉందంటున్నారు. కేసు ఏంటంటే మూడు వందల మంది హోంగార్డులు వేశారండి. ఉమ్, ఈవెంట్లు క్వాలిఫై అయినా కూడా జాబ్లు ఇచ్చేయమని ఈవెంట్లు కేసు వేశారు. అది అది ఎంతవరకు న్యాయం? దయచేసి ప్రభుత్వం మాపై చొరవ తీసుకుని రెండు వేల పద్దెనిమిదిలో ఏ విధంగా నోటిఫికేషన్ కంప్లీట్ చేశారో అదే విధంగా అత్యంత వేగంగా ఈ నోటిఫికేషన్ కంప్లీట్ చేసి మమ్మల్ని ట్రైనింగ్ సెంటర్కి వేగంగా పంపిస్తారని మరీ మరీ కోరుచు కోరుకుంటున్నా. రెండు వేల ఇరవై నాలుగు మే ఏడో తారీఖున నారా లోకేష్ యువగళంలో సభ పెట్టి ఆమ్, ఆ- మీ మా కూటమి ప్రభుత్వం రాగానే సరే ఆరు నెలల్లో మీ యొక్క ప- కానిస్టేబుల్ భర్తీ ప్రక్రియ నోటిఫికేషన్ కంప్లీట్ చేసి ట్రైనింగ్ సెంటర్ పంపిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు అతను ఎటువంటి దీనిపైన స- ఎటువంటి కూడా చర్య తీసుకోలేదు. దయచేసి విద్యాశాఖ మంత్రిని, నారా లోకేష్ మంత్రిని మరీ మరీ కోరుచున్నా, దయచేసి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. మీరు ఏ విధంగా అయితే ఓట్లు ఓట్లు వేయించుకున్నారో మేము అదే విధంగా కూడా మీ ఓట్లు వేసిన తర్వాత కూడా మీరు మాకు దయచేసి న్యాయం చేయండి. ఓట్లు వేసుకున్నప్పుడే మా- మీరేమో ఒక ప్రచారాలకు మాత్రం వాగ్దానాలు మాత్రం చాలా బాగా ఇస్తున్నారు ప్రభుత్వ నేత, కూటమి నేతలు. కానీ వాటిని అమలు చేయడం మాత్రం చాలా అమలు చేయట్లేదు. దయచేసి మీరు ఇచ్చిన వాగ్దానాలు అమలు నిలబెట్టండి. మీరు చెప్పినట్టే కదా మేము మీరు మీ- మీరు చెప్పినటువంటి ఏ, తీర్మానాలకు మేము తీర్మానాలకు అందరూ మేము ఆమోదించి మేము ఓట్లు వేస్తున్నాం కాబట్టి మీ యొక్క మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. కూటమి అదేవిధంగా ఈ ఈ మా యొక్క సమస్యని మీడియా మీడియాలో కూడా మీడియాలో కూడా ప్రభుత్వ పెద్దల దగ్గర తీసుకెళ్లి మా యొక్క సమస్యని వేగంగా పరిష్కరించండి. మా- దయ మీ అందరూ ఆరు వేల కొంత కానిస్టేబుల్ నోటిఫికేషన్ కోసం ముప్పై తొమ్మిది వేల మంది నిరుద్యోగులు ఈవెంట్స్ క్వాలిఫై అయ్యి మా తల్లిదండ్రులు ఎన్నో ఆశలతో ఐదారు సంవత్సరాల నుంచి ఏదో ఒక రోజు ఉద్యోగం వస్తుంది, మా మా అబ్బాయి ఒక నిరుద్యోగి, మా అమ్మాయి ఒక నిరుద్యోగి, ఏదో ఒక రోజు ఉద్యోగం వస్తారని వే- కళ్ళల్లో ఒత్తిలేసుకొని చూస్తున్నారు మా తల్లిదండ్రులు. దయచేసి మా తల్లిదండ్రులకి మేము గెలిచాము లేదా ఓడిపోయామని చెప్పుకోవడానికి ఈ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మీ యొక్క మా యొక్క లైఫ్లో వేరే విధంగా వేరే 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 ఆప్షన్ చూసుకుంటాం. ఇది కాకపోతే వేరే. దయచేసి ఎగ్జామ్ కంప్లీట్ చేయండి. అయితే ఉద్యోగం వస్తుందని చెప్పుకోవాలి, లేకపోతే ఉద్యోగం రాలేదని చెప్పుకోవాలి. అంతేకాని ఈ యొక్క స- ఈ ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ అలా నడుస్తూనే ఉందండి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అన్నాడు "రేపు ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తామని. అప్పటి నుంచి నోటిఫికేషన్ ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఆరో ఐదో ఐదో సంవత్సరం, ఆరు సంవత్సరాల నుంచి ఒక నోటిఫికేషన్ ఆరు సంవత్సరాలు నడుస్తుందంటే ఇది ఎంతవరకు న్యాయం మీ ప్రభుత్వాలకి? మీరు మాత్రం మీ మీ యొక్క రాజ్యాంగాన్ని బాగా రాయించ- రా- రచించుకొని ఐదు సంవత్సరాలకు మాత్రం ఎమ్మెల్యే పదవి కరెక్ట్గా వచ్చేస్తుంది ఎలక్షన్. మా మాత్రం నోటిఫికేషన్ కంప్లీట్ చేయలేదు. ఏమనంటే రాష్ట్ర ప్రభుత్వం అంటే గల్లా రాష్ట్రంలో ఖజానా లేదు, గల్లా పెట్టి లేదంటే మీ యొక్క సదుపాయాలకు, మీ యొక్క సౌకర్యాలకు, మీ యొక్క ఉమ్, మీ యొక్క సెక్యూరిటీకి రాష్ట్ర ప్రభుత్వానికి ఖజానా, రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఉంది. కానీ మా యొక్క నిరు- నిరుద్యోగులకు నోటిఫికేషన్ లేదు, ఉద్యోగాలు పడినా మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఖజా ఖజానా ఖాళీ ఉంది అంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎంత యో- ఏం చేస్తుందంటే, గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ అరవై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఉన్న వయసుని అరవై రెండు సంవత్సరాలు తీసి పె- పెంచి వృద్ధులనేమో సీనియర్ సిటిజన్ ఏమో డిపార్ట్మెంట్లో వచ్చింది, డిపార్ట్మెంట్లో ఉంచింది. యువ రక్- యువకులతో ఉన్న మేము రక్తం కుతకుతలాడుతుంది, యూనిఫామ్ వేసుకోవాలి. మమ్మల్ని మాత్రం అవకాశాలు లేక నిరుద్యోగులుగా రోడ్ల మీద వదిలేసింది. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ సమస్యని వేగంగా పరిష్కరించి మా కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి వేగంగా మమ్మల్ని ట్రైనింగ్ సెంటర్లు పంపిస్తారని మరీ మరీ కోరుచున్నాం. మరి దీంతో పాటుగా వచ్చిన ఐదు నాలుగు వందల తొంభై నాలుగు కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ కంప్లీట్ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ ట్రైనింగ్ సెంటర్ కూడా అయిపోయి విధుల్లో చేరారు. కానీ మేము మాత్రం వాళ్ళకి పోస్టింగ్ కూడా ఇస్తారు సబ్ ఇన్స్పెక్టర్స్కి. కానీ మాది మాత్రం ఇంక ఇప్పుడు వచ్చి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ అవ్వట్లేదు. దయచేసి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేయండి రాష్ట్ర ప్రభుత్వం. హోమ్ మినిస్టర్ గారిని వేడుకుంటున్నాం, దయచేసి మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసి మమ్మల్ని ట్రైనింగ్ సెంటర్లకు పంపిస్తాను మరీ మరీ కోరుచున్నాం.
సార్, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి ఇప్పుడు మేము అందరం కానిస్టేబుల్ అభ్యర్థులం సార్. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చి టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయ్యింది. టూ థౌజండ్ ట్వంటీ టూ నవంబర్లో నోటిఫికేషన్ వచ్చింది. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో ప్రిలిమ్స్ నిర్వహించారు. ఇప్పటికీ కూడాను మాకు మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడు నిర్వహిస్తారో తెలియదు. ఆ మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించాలని చెప్పి మేము కోరుతూ ఈ- మళ్ళీ ఈ విధ- ఈ విధంగా నిర్- నిర్వహించి మా నిరసన తెలియజేస్తున్నాం. మేము ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయిన తర్వాత ఇలా రోడ్డు మీదకి వచ్చి మా నిరసన తెలియజేస్తేనే మాకు ఈవెంట్స్ కండక్ట్ చేశారు. ఆ విధంగా మళ్ళీ ఇప్పుడు ఈ నిరసన తెలియజేస్తామంటున్నారు, కానీ మా యొక్క అభ్యర్థన ఎవరు పట్టించుకోవట్లేదు. ఎప్పుడైనా ప్రజాప్రతినిధులు అంటే ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవాలి, నిరుద్యోగ సమస్యలు తెలుసుకోవాలి. మీరు ఒక బడ్జెట్ లోనే అలా దానిలోని దీనిలోని మాకు యువత కావాలి, అలా నిరుద్యోగులు దీని గురించే పట్టించుకుంటాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి మీ ఎలక్షన్ ముందు ప్రగల్భాలే కనిపిస్తున్నాయి. కానీ ఎలక్షన్ అయిపోయినాక మీ యొక్క ప- మీ యొక్క పనితీరు మాత్రం మా దీనిలో మీకు కనిపించట్లేదు. ఈ ప్రభుత్వమైన గత ప్రభుత్వంతో కాకుండా మీ యొక్క మ- మీ పనితీరుని మెరుగుపరుచుకుంటారని, మా యొక్క అభ్యర్థన స్వీకరిస్తారని మేము కోరుకుంటున్నాం. ఎగ్జామ్ వేగంగా నిర్వహిస్తారని కోరుకుంటున్నాం.
సార్, దాదాపు నోటిఫికేషన్ వచ్చి మూడు సంవత్సరాలు దాటిపోతుంది సార్. ఇంతవరకు కూడా మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహించలేదు. మేము తొలి రోడ్ల మీదకి వచ్చి వచ్చినప్పుడే గ్రౌండ్ నిర్వహించడం జరిగింది. అయితే ద- దగ్గర నలభై వేల మంది సెలెక్ట్ అయ్యాం సార్. మా వాళ్ళు నలభై వేల మంది కూడా ఎప్పుడే మెయిన్స్ ఎగ్జామ్ పెడతారని చె- ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ ఇంతవరకు కూడా ఎటువంటి అప్డేట్ రాలేదు సార్. మన గ్రౌండ్ ఎంతమంది క్వాలిఫై అయ్యారో లిస్ట్ రాలేదు. ఇంతవరకు కూడా ఎప్పుడు నిర్వహిస్తాం అని కూడా, మెయిన్స్ ఎగ్జామ్ గురించి ఎప్పుడు నిర్వహిస్తామని కూడా ఎటువంటి అప్డేట్ రాలేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే కేసులు, ఈ home guard case home guard case అని వచ్చేసి గత మూడు సంవత్సరాల నుంచి కొనసాగుతూనే ఉంది సార్. ఏ కేసు కూడా ఇన్ని సంవత్సరాలు కొనసాగదు, కొనసాగుతూనే ఉంది. దయచేసి ఆ హోంగార్డ్ కేసు త్వరగా రద్దు చేసి మాకు మెయిన్స్ ఎగ్జామ్ త్వరగా నిర్వహించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్.
నా పేరు నాగార్జున, కానీ ఒక కానిస్టేబుల్ అభ్యర్థిని. ఇది రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిది నోటిఫికేషన్ తీశారు. ప్రిలిమ్స్ అనేది రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండు జరిగింది. ఆ తర్వాత ఈవెంట్స్ మరి కోర్టు కేసుల వల్ల పూర్తిగా అవ్వలేదు. ఒక టూ ఇయర్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత మేము ధర్నా చేస్తే కానీ, రోడ్డు మీదకి వచ్చి ప్రతి ఒక్కరం పోరాడితే కానీ ఈవెంట్స్ అనేది పెట్టలేదు. మొన్న జనవరి పద్దెనిమిదితో ఈవెంట్స్ ముగిశాయి, రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదితో. అప్పటి నుంచి కోర్టు కేసులు ఉన్నాయని హీరింగ్లు పెడుతున్నారు తప్ప ఆ ఎగ్జామ్ని పూర్తిగా కంప్లీట్ చేయట్లేదు. ఆ ప్రధాన డిమాండ్ ఏదంటే కోర్టు క్లియర్ ఫ్రీ చేసి మాకు తొందరగా ఎగ్జామ్ పెట్టి మా ఆర్థిక ఇబ్బందులను అర్థం చేసుకొని మాకు ఎగ్జామ్ కంప్లీట్ చేస్తే మంచిదని ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాం. యువగళం యాత్రలో ఈయన ఆరు నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు లోకేష్ గారు. కానీ ఆరు నెలలు దాటిపోయి ఇప్పుడు పది నెలలు కూడా గడిచిపోతున్నాయి. కానీ మా దీని గురించి పూర్తిగా మాట్లాడడం మానేశారు ఎక్కడ కూడా. కొంచెం దాన్ని అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ మిడిల్ క్లాస్ అబ్బాయిలమే, ప్రతి ఒక్కరు ఇక్కడ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరు కూడా మిడిల్ క్లాసే. ప్రతి నెల ఐదు నుంచి ఆరు వేలు అవుతుంది. ఇంటి దగ్గర చాలా అప్పులు చేసి అమ్మ నాన్నలు కష్టపడి వాళ్ళు ఏదో విధంగా కష్టపడి మాకు పంపుతున్నారు. కానీ వాళ్ళు ఎప్పుడు అవుతుందని అడిగితే మేము రెండు నెలలు అవుతుందని చెప్పడమే తప్ప అలా రెండు నెలలు ఎన్ని నెలలైనా అలా పొడిగించుకుంటూ పోవడం తప్ప మా మాకైతే న్యాయం జరగట్లేదన్న. దీన్ని కొంచెం ప్రతి ఒక్కరూ అర్థం చేసుకొని మా అభ్యర్థనని వేగంగా పరిష్కరించి మెయిన్స్ ఎగ్జామ్ నిర్వహిస్తారని కోరుకుంటున్నాను.